ఫ్రెండ్స్, మన డైలీ కస్టమర్ అయితే ఈ saree తీసుకొచ్చి long frock అయితే స్టిచ్ చేయమన్నారు. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చాలా బాగుందండి. పళ్ళు పట్టు వచ్చేసి ఇలా వచ్చింది కదా, దీన్ని యూజ్ చేసి ఫ్రంట్ వచ్చేలాగా ఏమైనా డిజైన్ పెట్టి స్టిచ్ చేయమన్నారు. కిందన బార్డర్ అనేది చిన్నగా వచ్చింది కదా, పై బార్డర్ కూడా మనం వేస్ట్ చేయకుండా కింద వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంతో ఎలా డిజైన్ చేశానో చూసేయండి. చూసారు కదా, ఫ్రాక్ వచ్చేసి ఇలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మొత్తం మనం బార్డర్ అనేది saree అనేది ఎక్కడ వేస్ట్ అవ్వకుండా మొత్తం ఇలా స్టిచ్ చేసాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా స్టార్ నెక్లా ఇచ్చాను. అలానే మనకి బార్డర్ దగ్గర అదే కలర్ తోటి ఇలా కలిసేలాగా సమోసా మోడల్ వచ్చేలాగా హాఫ్ వర్క్ వచ్చేలా డిజైన్ చేసి డాట్స్ తోటి అయితే డిజైన్ చేశాను. కిందన ప్రిల్స్ అనేది చూడండి, అన్నీ కూడా ఎప్పుడు ఈక్వల్గా ఉంటేనే మనకి ఫ్రాక్ అనేది లుక్ ఉంటుంది. ఎంత saree ఉన్నా ఎంత క్లాత్ ఉన్నా ప్రిల్స్ అన్నీ ఈక్వల్గా ఎలా పెట్టాలో మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. ఇలా ఫ్రంట్కి తగ్గట్టుగా హ్యాండ్కి కూడా సమోసా మోడల్లో ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ వచ్చేసి చూడండి, బోట్ నెక్లో మనకి ఈ షేప్ అయితే ఇచ్చాను. మనం ఇక్కడ ఏ షేప్ అయినా ఇచ్చుకోవచ్చు, ఎప్పుడు డ్రాపే కాకుండా ఇలా అయితే బాగుందని చెప్పి ఫ్రంట్ నెక్కి తగ్గట్టు ఇచ్చాను. అలానే హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా ఉండాలి, డబల్ కలర్ వచ్చినాయి అని చెప్పి ఇలాగా ఫ్లవర్ డిజైన్లు అయితే స్టిచ్ చేశాను. ఇవి ఆల్రెడీ ఎలా స్టిచ్ చేయాలో చూపించాను చూడండి. కట్టు చెంగు దగ్గర వచ్చిన ప్లెయిన్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వచ్చేలా పెట్టేశాను. అలానే మనము ఇలాంటి శారీస్తో బార్డర్ తీసేసి ఇలా అంబ్రెల్లా డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది మా అమ్మగారి శారీతో నేనైతే స్టిచ్ చేసుకున్నాను. బార్డర్ వచ్చేసి మనం తీసేసాము. అలానే పళ్ళు పార్ట్ యూస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఇలా ఈ షేప్ పెట్టుకొని చున్నీ కూడా నేను నెట్ క్లాత్ తీసుకొని సమోసా లేస్ వేసుకుని ఇలా రెడీ చేసుకున్నాను. దీనికి తగ్గట్టుగా మనకి లాంగ్ ఫ్రాక్లా వద్దు అనుకుంటే ఇలా ఫుల్ గేరా వచ్చేలాగా, అంటే ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా వచ్చేలాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు ఇలాంటి బార్డర్ శారీస్ తోటి. ఇంక ఇలాంటి ప్రిల్స్ ఫ్రాక్స్ అనేది మనం లోపల కూడా ప్రిల్స్ పెట్టామనుకోండి, మనకి నడుము దగ్గర ఎత్తుగా వచ్చేస్తుంది. అలా రాకుండా లోపల లైనింగ్ అనేది చూడండి, నేను మిడిల్లో కొంచెం జాయింట్ చేసి 4 మీటర్ క్లాత్ అయితే తీసుకొని ఇలా మనకి అంబ్రెల్లా కట్ వచ్చేలాగా ఇలా అయితే డిజైన్ చేశాను. మనకి ఫుల్ గేరా వస్తుంది. అలానే పొట్ట దగ్గర అనేది మనం ప్రిల్స్ పెట్టాం కాబట్టి ఎత్తుగా రాదు. ఇలా డిజైన్ చేసుకుంటే మనకి నడుము దగ్గర సన్నగా ఉన్నట్టు ఉంటుంది. ఎంత ప్రిల్స్ మోడల్ పెట్టినా, ఎంత ఎక్కువ ప్రిల్స్ పెట్టినా లోపల లైనింగ్ కూడా మనకి లోడింగ్ పద్ధతిలో వచ్చేస్తుంది. మనకి ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి ఎంత గేరా వచ్చిందో. దానివల్ల can can కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఖర్చు అంతా ఇలా లోపల సైడ్కి ఉండిపోతుంది, లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్నాము అంటే ఫ్రాక్స్ అనేది లుక్ చాలా బాగుంటాయండి. ఫస్ట్ టైం అయితే మీ అందరి కోసం కస్టమర్ని అడిగి ఫ్రాక్ ఇలా వేసుకుని చూపిస్తాను యూట్యూబ్ కోసం అంటే, సరే అక్క వేసుకోండి దానికేముంది అన్నారు. దీనికి మెరూన్ కలర్ చున్నీ అనేది వన్ సైడ్ వేసుకుంటే లుక్ అనేది ఇంకా హైలైట్ అవుతుందండి. నా దగ్గర అయితే లేదు. ఎలా ఉంది లుక్ అనేది కూడా కామెంట్ చేయండి. నెక్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అన్న కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.